నమస్తే. మనకు ఈ అంటే ఈశ్వరుణ్ణి ప్రార్థించే విధానం లోపల స్వస్తి వాచనం అనేది చాలా ముఖ్యమైనది. అంటే స్వస్తి అంటే శుభాన్ని చేసేది. అందులో ఇప్పుడు మనము పద్నాలుగవ మంత్రం గురించి తెలుసుకుందాం.
ఓం య ఈశిరే భువనస్య ప్రతే ప్రచేతసో విశ్వస్య స్థాతుర్జగతచ్చ మంతవః తేనః కృతాదకృతాదేన సస్పర్యద్య దేవాసః పిపృతా స్వస్తయే.
దీని అర్థం ఏంటంటే విశ్వస్య భువనస్య సంపూర్ణ ప్రపంచం యొక్క స్తతుః జగతః చ అచరము చరమునగు జగత్తును మంతవః విచారించి తెలుసుకొనగల ప్రచేతస గొప్ప విద్వాంసులు ఏ ఎవరు ఇషిరే శాసింతురో తే అట్టి మీరు నహ మమ్ములను కృతాత్ కాయికము అకృతాత్ మానసికమునగు ఏన సహ పాపముల నుండి పరి అన్ని వైపుల నుండి అద్య నేడు అపిప్రుత దూరము చేయుడు దేవాసహ ఓ విద్వాంసులారా స్వస్థయే మా శుభము కొరకు తోడ్పడు. మనము మనల మననశీలురం కావాలి. మననశీలురం అంటే ప్రతి విషయాన్ని గురించి ఆలోచించే సామర్థ్యాన్ని కలిగి ఉండాలి. మననశీలురగు ఉత్తమ విద్వాంసులే ఈ లోకమును శాసించగలరు. ఎవరికైతే మననశక్తి బాగుంటుందో వాళ్ళే ఈ లోకాన్ని శాసించగలరు. అంటే వాళ్ళ యొక్క మాటను అనుసరించే విధంగా చేసుకోగలరు. మానవ సమాజమును నడపగలరు. మానవ సమాజాన్ని నడపాలంటే ఆలోచన శక్తి ఉండాలి. ఆలోచన శక్తి ఉన్న వాళ్ళే ఈ మానవ సమాజాన్ని సక్రమమైన మార్గంలో నడపగలరు. అట్టి యోగ్యత కలిగిన విద్వాంసులారా, మీరు మమ్ములను కాయిక మానసిక పాపముల నుండి తప్పించి కాపాడి శుభములను చేకూర్చుడు అనేది మంత్రం యొక్క అర్థం. వివరంగా తెలుసుకుంటే విశ్వస్య భువనస్య సంపూర్ణ ప్రపంచం యొక్క అంటే సమస్త జగత్తు యొక్క స్థాతు జగతః చ అంటే చ అంటే మరియు అంటే స్థాతు స్థాతు అంటే స్థిరమైనవి అంటే అచరము.
జగతః అంటే కదిలేటివి, చరము అగు ఈ జగత్తును. అంటే ఈ జగత్తు రెండు రకాలుగా ఉంది, అంటే కదిలే విధంగా ఉంది, కదలని విధంగా ఉంది. అంటే నిర్జీవ జగత్తు, జీవ జగత్తు రెండు ఉన్నాయి. వీటి గురించి మంతవ విచారించి తెలుసుకోవాలి. అంటే ఈ నిర్జీవ జగత్తు గురించి తెలుసుకోవాలి, జీవ జగత్తు గురించి తెలుసుకోవాలి. ఎవరు తెలుసుకోగలరు? ప్రచేతస గొప్ప విద్వాంసులు. అంటే విద్వాంసులు ఈ నిర్జీవ జీవ జగత్తు గురించి ఉన్నదున్నట్టు తెలుసుకోగలరు. ఏ ఎవరు ఈశిరే శాసింతురో తే అట్టి మీరు. అంటే ఎవరైతే ఈ జగత్తును విచారించి ఈ చర అచర జగత్తు గురించి ఉన్నదున్నట్టు తెలుసుకుంటారో వాళ్ళే ఈ ప్రపంచాన్ని, ఈ సమాజాన్ని శాసించగలరు. అట్టి మీరు నహ మమ్ములను, అలాంటి విద్వాంసులు మనల్ను అంటే మిగతా మానవులు ఎవరైతే విద్వాంసులు ఉన్నారో వాళ్ళు మిగతా మానవులను కృతాత్ కాయికము అంటే శారీరక కర్మలు, అకృతాత్ అంటే మానసిక కర్మలు. అంటే రెండు రకాల కర్మల నుంచి, అంటే కాయిక కర్మలు, మానసిక కర్మలు కర్మలు రెండిటి నుంచి కూడా ఏన సహా పాపముల నుండి, ఈ రెండు కర్మల లోపల ఎలాంటి పాపము జరగకుండా పరి అన్ని వైపుల నుండి, అంటే ఏ వైపు నుంచి కూడా పాపం జరగకుండా మనం చేసే మానసిక కర్మలు కానీ శారీరక కర్మలు కానీ ఎలాంటి పాపము చేయకుండా అద్య నేడు అంటే ఇప్పుడే అపిప్రత దూరం చేయుడు. అంటే విద్వాంసులను అలా మామూలు మానవులు కోరుకుంటున్నారు. మనం కూడా విద్వాంసులమై మానవుల యొక్క ఈ మానసిక శారీరక కర్మలు ఎలాంటి పాపము జరగకుండా మనం బోధించగలగాలి. అన్ని వైపులా, అంటే ఏ వైపు నుంచి కూడా పాపం జరగకుండా దూరం చేయాలి మనము. అంటే అపిప్రత అంటే దూరము చేయుడు అని ఆ విద్వాంసులను ప్రార్థిస్తున్నాము. ఆ విధంగానే మనం కూడా విద్వాంసులమై పాపాలను సమాజం నుండి దూరం చేయాలి. ఓ విద్వాంసులారా, స్వస్థయే మా శుభము కొరకు తోడ్పడు. అంటే విద్వాంసులను మానవులందరూ కోరుకోవాలి, పాపరహితులను చేయమని విద్వాంసులను కోరుకోవాలి. ఆ పరమేశ్వరుడు అలా ఆదేశిస్తున్నాడు. ఎవరైతే సమాజంలో విద్వాంసులు ఉంటారో ఆ విద్వాంసులను మనం ఏం కోరుకోవాలంటే పాపం నుంచి దూరం చేయమని కోరుకోవాలి.
ఆలోచించే శక్తి గలగా శక్తి గల ఉత్తమ విద్వాంసులే ప్రపంచాన్ని శాసించగలరు కనుక ఆ విద్వాంసులు ప్రపంచాన్ని శాసిస్తారు కనుక వాళ్ళు చెప్పిన మాట సత్యమవుతుంది కనుక ప్రపంచాన్ని శాసించగలరు. మనం కూడా విద్వాంసులమైతేనే ప్రపంచాన్ని శాసించగలము. ప్రపంచాన్ని శాసించే సామర్థ్యం మనకు రావాలంటే ఈ నిర్జీవ జీవ జగత్తు గురించి చక్కగా ఆలోచించి తెలుసుకోగలగాలి. అంటే యథార్థ జ్ఞానాన్ని పొందినప్పుడే మనము ఈ సమాజాన్ని శాసించగలము. అంటే సత్య జ్ఞానాన్ని తెలుసుకున్న వ్యక్తి సరళంగా ఈ ప్రపంచాన్ని కి జ్ఞానాన్ని అందించగలడు కనుక అతడు చెప్పినట్టు ఈ సమాజం వింటుంది, అతడు శాసించినట్టు ఈ సమాజం నడుస్తుంది. ఎందుకంటే అతడు ఈ సమస్త జగత్తు యొక్క జ్ఞానములోని సత్యాన్ని గ్రహించి సరళంగా బోధించగలడు కనుక అతని మాటను సమాజం వింటుంది, అతడు శాసించినట్టు సమాజం నడుస్తుంది. అంటే మనము కూడా అలాంటి విద్వాంసులను ప్రార్థిస్తూ మనం కూడా విద్వాంసులమై ఈ సమాజాన్ని సక్రమమైన మార్గంలో నడపాలనేది ఈ మంత్రం యొక్క అభిప్రాయం. నమస్తే.